చేతిలో మొబైల్ ఫోన్ ఉంది. దానికి ఏ సంస్థ నెట్వర్క్ని అనుసంధానం చేసుకోవడం అన్నటువంటిది కస్టమర్ల చేతుల్లోనే ఉంటుంది. అది బిఎస్ఎన్ఎల్, ఎయిర్టెల్, జియోనా అనేటటువంటిది కస్టమర్ ఇష్టానుసారంగానే ఉంటుంది. ఇక త్వరలో విద్యుత్ కూడా ఏ సంస్థ నుంచి కొనుగోలు చేసి ఇంటికి వాడుకోవాలో అన్నటువంటిది ఆ కస్టమర్ల ఇష్టానుసారమే ఉంటుంది. వినియోగదారుల చేతిలో పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధపడుతుంది. మరి ప్రస్తుతం ఆ బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదించలేందుకు సిద్ధంగా ఉన్నారు, సిద్ధంగా చేస్తున్నారు. అయితే దేశంలో ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పుగానే చూస్తున్నారు. ఇప్పటిదాకా ఒక విద్యుత్ విద్యుత్ అన్నది పూర్తిగా ప్రభుత్వం చేతిలో ఉండింది. ప్రభుత్వమే విద్యుత్తును కొని వినియోగదారులకు నేరుగా అందిస్తుంది. ఎక్కువ ఆ ఎక్కువ తక్కువ అనేటటువంటి దానిలో వచ్చే నష్టాలను కూడా మెల్లగా భారాలుగా వేస్తూ వస్తుంది. దీనివలన కొన్నిసార్లు ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది. ప్రభుత్వం పైన ప్రజలు వ్యతిరేకత చెందుతున్నటువంటిది. అంతేకాదు, టారిఫ్ పెంచితే ప్రజలు ఊరుకోరు. అదేవిధంగా వేసవి లాంటి సీజన్లో తగినంత విద్యుత్ సరఫరా చేసి అందివ్వకపోయినా ప్రభుత్వాలు ఆభాసుపాలు అవుతాయి, జనాల ఆగ్రహానికి గురవుతాయి. ఇవి రాజకీయ పార్టీల జాతకాన్ని కూడా మార్చేటటువంటి విధంగా విద్యుత్ షాకులు కొట్టించే సందర్భాలు ఎన్నో ఉన్నటువంటివి అందరికీ తెలిసిందే. అయితే ఒక విధంగా చెప్పాలి అని అంటే కేంద్రం తీసుకొని రాబోతున్నటువంటి కొత్త ఎలక్ట్రిసిటీ బిల్లుతో ప్రభుత్వం రంగంలో ఉన్నటువంటి విద్యుత్ కాస్త ప్రభుత్వ ప్రైవేటు పరం అవుతుంది. చాలా బడా కార్పొరేట్ సంస్థలు రంగంలోకి దిగుతాయి. అవి నేరుగా ప్రజలకు విద్యుత్తును అమ్ముతాయి. దానిని మొబైల్ రీఛార్జ్ చేసుకున్నట్లుగానే వినియోగదారులు రీఛార్జ్ చేసుకుంటారు. ఇక ఒక్కొక్క సంస్థ ఆరు రూపాయలకి ఇస్తే ఇంకో సంస్థ ఐదు రూపాయలకి ఇస్తుంది, ఇంకో సంస్థ నాలుగున్నర రూపాయలకి ఇస్తుంది. ఇట్లాగా ఎవరికి వారుగా వినియోగదారుడికి అమ్ముకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ బిల్లులో స్వేచ్ఛ ఉంటుంది. స్థూలంగా చెప్పాలి అని అంటే సగానికి సగం విద్యుత్ రంగం అంతా కూడా ప్రైవేటు పరం అవుతుంది అన్నటువంటి మాట, అది మాట. అయితే ఫోన్ సిమ్ కార్డు వాడినట్లుగా విద్యుత్ కార్డును కూడా వాడుతా వాడుతారు. ఈ విధంగా జరిగితే ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడేటటువంటి విధంగా ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అన్నటువంటిది చూడాలి. మరి నమస్తే.